హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మా ఆర్గానిక్ పండించే తోటలో సీతాఫలం పండిందండి. చెట్టుకే బాగా కాయం పండిపోయి ఉంది. ఇంతకుముందు మన ముందు చెప్పుకున్న వీడియోలో ఈ చెట్టుకి నేను మూడు సీతాఫలాలు చూపించాను. అందులో సీతాఫలం నేను రాకపోయే చూడకపోయేసరికి అది ఒకటి పండిపోయి రాలిపోయింది. ఈసారి మాత్రం ఇది మీకు చూపించాలని చెప్పి ఈ చెట్టుకే పండినప్పుడు దీని టేస్ట్ ఎలా ఉండిద్దో టేస్ట్ చేసి చూపిస్తానని చెప్దామని దీన్ని మాత్రం జాగ్రత్తగా ఎప్పుడు పండిద్దా అని చెప్పి రోజు చూస్తూ ఉన్నాను. అయితే ఈరోజు దీన్ని ఎలా చూద్దామండి. పచ్చిగా కూడా బాగా గట్టిగా ఉంటుంది. పండిందంటే మటుకు అసలు ఎంత మెత్తగా అయిపోద్దో, అసలు ఎంత చెట్టుకే పండిన కాయ తింటే ఎంత టేస్ట్గా ఉండిద్దో మీ అందరికీ తెలుసు కదా. కాకపోతే ఇలా మన తోటలో పండించుకున్న మొక్కలకి ఇలా పండ్లు మనమే పండించుకొని తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. బయట అమ్మే పళ్ళన్నీ కూడా ముందుగానే పచ్చిగానే కోసి వాటిని మాగేసి తింటారు. చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెబుతాను. నా సీతాఫలాలని చాలా ఇష్టం. బయట కూడా వదలను, తెచ్చుకొని తింటాను బాగా. ఇలా మా మా తోటలో మా సొంత చెట్టుకి సూపర్. ఇలా మీరు కూడా మీకున్న కొద్ది ప్లేస్లో ఏదైనా సరే మీకు నచ్చిన పండ్ల మొక్కలను పెట్టుకొని ఇలా చెట్టుకే పండిన కాయని ఇలా తిని ఆస్వాదించండి, సంతోషపడండి. నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర వెనక తోట ఉండేది. వాళ్ళ చే వాళ్ళ తోటలో నేరేడుకాయలని, బత్తాయిలు, సీతాఫలాలు, జాంకాయలు భలే ఉండేవి. మా తోటలో కడుగు కూడా పెట్టలేదు. పెట్టామనుకో తెలిసిన వాళ్ళైనా సరే వాళ్ళు కొట్టేవాళ్ళు. అందుకని చెప్పి దొంగసాటుకు పోయి తెచ్చుకునేవాళ్ళు ఎప్పుడన్నా ఏదైనా దొరికితే. కానీ ఇప్పుడు నేనే నా తోటలో పంచుకున్నాను. కాయ మొత్తం నాదే అయిపోయింది. ఇంకో కాయ ఉంది, నాకు పనలేదు. ఓకే, బాయ్ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.